స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ కస్తూరి మేతి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. అయితే ఇలాగా కొత్తిమీర, పుదీనా, మెంతికూర మనకి తక్కువ రేటు కదండి, అది సీజనబుల్ కదండి, చలికాలం ఇది ఎక్కువ పండుతుంది, ఎక్కువగా వస్తుంది చవకగా. ఆ రోజుల్లో మా అమ్మగారు అయితే శుభ్రంగా ఎక్కువ వచ్చిందని తీసుకొని ఎండబెట్టి సీసాలో పెట్టేవారు. ఎందుకు ఇలా చేస్తున్నా అంటే ఒరుగులు, టమాటాలు ఇలాంటివి ఎక్కువ టైము ఎక్కువగా పండేటప్పుడు అలా చేశారు. అదే మాదిరిగా ఈ ఆకుకూరను కూడా అలా ఆమె స్టోర్ చేసేది. తెలిసేది కాదు మాకు. అంటే ఎందుకు ఇలా ఎండిపోయింది, ఎందుకు చేయడం, పచ్చిది తయారు చేసుకుని తింటున్నాం కదా అనేవాళ్ళు. లేదు, ఇది మనకి అవసరం, ఇది ఎక్కువ రేటు ఉన్నప్పుడు మనం ఇలా వాడుకోవచ్చు అనేసి. ఇప్పుడు మాత్రం బాగా ఈ సోషల్ మీడియా వల్ల మనకి ఆ పెద్దలు చేసినవన్నీ ఇప్పుడు మనకి ఇదే ఆనవాయితీగా ఉందండి. కాకపోతే అప్పుడు సోషల్ మీడియా లేక వాళ్ళు చేసినవే మన పెద్దల ద్వారా మనకి తెలుస్తున్నాయి. దీన్నే కస్తూరి కస్తూరి మేతి అంటారు. అమ్మ చేసేది అప్పుడు పేర్లు తెలియవు దానికి. మనకి ఎండబెట్టి స్టోర్ చేసుకుని కూరలో వాడేవారు. అదే మాదిరిగా ఇప్పుడు నేను యూట్యూబ్లో చూస్తే అయితే అమ్మ చేసేది కదా అలాగనేసి నాకు ఐడియా వచ్చి నేను చేశానండి. ఏం కాదండి, ఆకుకూర మెంతు మెంతు ఆకు కట్టలు మూడు కట్టలు చేసి శుభ్రంగా గ్రేట్ చేసి నాలుగైదు సార్లు కడిగేసి ఇసుకంతా లేకుండా చేసుకొని కాటన్ క్లాత్ మీద నీళ్ళన్నీ జాలి నెట్ ఉంటుంది అందులో వేసి నీళ్ళు పోయిన తర్వాత కాటన్ క్లాత్ మీద నీ నీళ్ళు ఆరబెట్టుకోవాలండి ఇంట్లో. ఆ నీరంతా పీల్చేస్తుంది కదండి ఆ కాటన్ క్లాత్. అప్పుడు పళ్ళెంలో వేసుకొని మార్నింగ్ ఎండ వస్తుంది కదండి, ఆ ఎండలో లైట్గా ఎండబెట్టుకొని ఇలా డ్రైగా బాగా చూడండి శబ్దం కూడా వస్తుందండి. చేసుకొని స్టోర్ చేసుకుంటే సీసాలో మనం కూరలో వాడుకోవచ్చండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.